నా దగ్గర పద్దెనిమిది సైజు పుంజు ఒకటి, అది మనం చిన్నప్పటి నుండి వచ్చే ఫ్రీడ్ని పెట్టి దాని బ్లడ్లోని ఇప్పుడు తాత ఉంది కదండి, ఇరవై నాలుగు సైజు తాత, ఆ దాన్ని ఉన్న బ్లడ్ రిలేషను మరి దీని బ్లడ్ దగ్గర దగ్గరే ఉంటుంది. ఈ మధ్యలో తండ్రి ఆవిడ మారచ్చు, కానీ పెట్టది ఒకటే కదండి, దీని జోడీ పెట్టే కదా. అది దీని మేనమామ అనవచ్చు, లేకపోతే మనవరాలని అవ్వచ్చు. ఆ కన్నిపెట్టను వేసుకుంటే దీని బ్రీడ్ అంతా దాంట్లో వచ్చేది. ఓన్లీ మనుషుల్లాగే, ఏది ఇదేమీ ఇదే కాదండి.
ఈ కాంబినేషన్లో మనకు ఎక్కువ రంగులు కావాలనుకున్నప్పుడు సేతువ పెట్టతో ఏం కలుపుకుంటే మల్టిపుల్ కాదు, ఓన్లీ మన సేతువాలు రావాలంటే పుంజు ఎట్లా కలుపుకోవాలి?
సేతువాలు కావాలంటే నా ఇరవై ఇరవై సంవత్సరాల అనుభవంలో సేతువ డింకి పందాలు రేర్. అంటే ఇప్పుడు మనం ఎలా అంటే హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ కూడా ఎక్కడ దెబ్బలాడించడం నేను చూడలేదు ఈ సేతువాలని. కత్తికోళ్ళలో నైంటీ పర్సెంట్ సేతువాలే దెబ్బలాడించలేదు. ఈ డింకీ పందెంలో రాబోతు కల్లా ఎక్కువ శాతం ఈ డింకీ కోళ్ళలోని నిలబడాలా, దెబ్బలాడాలా, ఫైట్ బాగా ఎక్కువగా ఉండాలంటే డేగ, కాకి ఈ రంగులు ఎక్కువగా దెబ్బలాడడం జరుగుతున్నాయి.